హాయ్ అండి, మేము అమెజాన్లో ఒక ఆర్డర్ పెట్టుకున్నాము. అదేంటంటే స్టీల్ రైస్ కుక్కర్ అండి. ఇప్పుడు చూపిస్తాను. ఇది ఆరు కప్పులదండి. అయితే నాలుగు కప్పులు కరెక్ట్ గుడికి, ఎందుకంటే మేము ఇదిగో ఇది స్టీమర్ అండి. గిన్నె చాలా మందంగా ఉంది కదమ్మా, చా స్టీల్ గిన్నె.
హ్మ్. చాలా మందంగా ఉంది.
ఇది డిష్ వాషర్లో పెట్టుకోవచ్చు కదా.
స్టీల్‌ది. హ్మ్. స్టీల్ కదా! డిష్ వాష్‌లో పెట్టుకోవచ్చు.
మన తెల్ల రైస్ కుక్కర్ అయితే పెట్టుకోవటానికి కుదరదు, దానికి ప్లేట్ కూడా వచ్చింది కదా, ప్లేటు కింద గంజిపోద్ది.
హ్మ్. హ్మ్.
దీనిలో అన్నం వేస్ట్ అవ్వదు కదా అసలు.
హుహు. అన్నం వేస్ట్ అవ్వదు.
ఈ స్టీమర్ బాగా పనిచేసిద్ది కదా,
హ్మ్. స్టీమర్ ఎగ్స్ అంతా మనం ఏదైనా వెజిటబుల్స్ అన్నీ స్టీమర్‌లో పెట్టుకోవడానికి.
అన్నీ పెట్టు. అసలు ఈ స్టీల్ గిన్నెలో అండి అన్నం అసలు అడుగంటదండి. ఎందుకంటే మేము ఇదివరకు ఒక చిన్న కుక్కర్ వాడాము, అందుకని ఇప్పుడు పెద్ద కుక్కర్ పెట్టుకున్నాము. అదిగోండి, అదేమో త్రీ కప్పు, ఇదేమో ఆరు కప్పులది. కానీ త్రీ కప్పులో రెండు కప్పులే ఉడుకుతుందని మేము ఈ ఆరు కప్పులది ఆర్డర్ పెట్టుకున్నాము. ఇగోండి, ఇది స్టీమర్లో ఇప్పుడు మనం ఎగ్స్, ఆలు గడ్డలు ఎట్టా స్టీమర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇగోండి, స్టీమర్లో ఇట్టా ఆలు ఇగో ఎగ్స్ అండి, ఊరికే బాయిల్ అయిపోతాయి. కొంచెం అడుగున వాటర్ పోసి పెట్టుకుంటే. కానీ ఇదిగో ఈ కుక్కర్లో అండి పెట్టుకుంటే మనం ఇజులు పోయిన దాకా, ఆవిరి పోయిన దాకా వెయిట్ చేయాలి. దీనికైతే అట్టేం కాదండి. అదిగో ఎగ్స్ ఆలుగడ్డలు పెట్టాను. ఈ బాయిల్ అయిపోయినాక ఎమ్మటే ఇట్లా తీసేసుకోవచ్చండి. ఈ కుక్కర్ అయితే మాకు చాలా యూజ్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి అండి.